రోహిణిని వెతుక్కుంటూ ప్రభావతి ఇంటికి వచ్చిన గోవర్ధన్ నిజం తెలుసుకుని రోహిణికి చుక్కలు చూపిస్తున్న బాలు ఆనందంలో మీనా సత్యం షాక్లో మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణిని వెతుక్కుంటూ ప్రభావతి ఇంటికి గోవర్ధన్ రావడం ఏంటి? మరి బాలు ఏం నిజం తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా కుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా హాస్పిటల్లో కోమాలున్న గోవర్ధన్కి మెలకువ రావడంతో ఇంకా పోలీసులు అయితే వస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే పోలీసులు లోపలికి వస్తూ ఉండగా ఇంకా ఒక అతనైతే పోలీస్ దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే తన ఫ్రెండ్ హాస్పిటల్లో ఉన్నాడన్న విషయం తెలుసుకుని ఇంకా డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళే వెళ్ళడానికి చూడడానికి వెళ్తే పోలీసు వాళ్ళకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇన్ఫార్మ్ చేస్తేనే కానీ చూడనివ్వరని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్ చెప్పేసరికి ఇంకా అతని దగ్గరికి అయితే వెళ్తారు. ఏంటి నువ్వు అతని ఫ్రెండ్ వా అని చెప్పాను కానీ అవును డాక్టర్, ఇన్ని రోజులు తను ఎక్కడున్నాడో ఏంటో తెలియలేదు, కానీ నిన్న పొద్దుట సడన్గా తన ఫోన్ ఆన్ అవ్వడంతో నేను ఫోన్ చేసేసరికి నాకు విషయం తెలిసింది. అందుకే గబగబా హాస్పిటల్కి వెళ్ళగానే మీతో మాట్లాడిన తర్వాతే తనను చూడడానికి వెళ్ళమన్నారని చెప్పాను. కానీ ఇప్పుడు తన దగ్గరికే వెళ్తున్నాను, తను కోమాలోంచి బయటికి వచ్చాడన్న విషయం తెలిసింది, రండి వెళ్దామంటూ ఇంకా తన ఫ్రెండ్ అయితే అక్కడికే హాస్పిటల్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా కోమాలోకి కోమాలోంచి వచ్చిన గోవర్ధన్కి అయితే కొన్ని కొన్ని విషయాలు సరిగ్గా గుర్తుండవు. అంటే తనకు తలకు దెబ్బ తగలడంతో కొంచెం డిస్టర్బ్డ్గానే ఉంటాడు. ఇంకా నీ పేరేంటి అని చెప్పాను కానీ గోవర్ధన్ అది ఇది అని చెప్తాడు. సరే తనెవరు అని చెప్పాను కానీ తను నా ఫ్రెండు అని చెప్పనేసరికి ఆ రోజు నువ్వు ఎందుకు కారు కింద పడిపోయావో నాకు తెలీదు, ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పి తన ఫ్రెండ్ కబ్ చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా గోవర్ధన్ అయితే తన ఫ్రెండ్ ఇంటికి తీసుకువెళ్తాడు. ఏంట్రా ఆ రోజు ఏం జరిగిందిరా అని చెప్పనేసరికి ఏ రోజురా అని చెప్పనేసరికి అదేంట్రా ఆ రోజు నువ్వు నాకు ఫోన్లో మాట్లాడావు కదా, ఒక క్యాబ్లో వెళ్తున్నానన్నావు, ఆ తర్వాత ఏం జరిగిందో ఏం చెప్పలేదు, తర్వాత కూడా నువ్వు కనిపించలేదని చెప్పాను కానీ ఏ రోజురా నాకు అసలు ఏమీ గుర్తు రావట్లేదు. అదేరా ఆ రోజు రోహిణి పెళ్ళి ఆపుతానంటూ కారులో వెళ్తున్నానంటూ ఫోన్లో మాట్లాడావు కదరా అని చెప్పాను కానీ ఒక్కసారిగా తల పట్టుకుంటాడు. జరిగిన విషయం అంతా కూడా గుర్తొస్తుంది. అవునరా ఆ రోజు నేను రోహిణి పెళ్ళి ఆపడానికి బయలుదేరుతుంటే ఎవరో క్యాబ్ డ్రైవర్ కొట్టాడు కదా, తర్వాత రోహిణి కారు వెనకాల పరుగు పరుగును వెళ్ళాను కదా, అక్కడే నాకు యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు రోహిణి ఎక్కడుందిరా అని చెప్పాను కానీ ఎక్కడుంది, పెళ్లి చేసుకుని అత్తారింట్లో సంతోషంగా ఉంది, నువ్వు కోమాలో ఉన్నావని తెలుసుకుని అని చెప్పనేసరికి దాన్ని అస్సలు వదిలిపెట్టనురా, నా భార్య బిడ్డ ఇటు ఉద్యోగం నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణమే అది, దాన్ని అస్సలు వదిలిపెట్టను అని చెప్పాను కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు, దాని ఇల్లు ఎక్కడో నీకు గుర్తుందా అని చెప్పాను కానీ గుర్తుందిరా, పలానా ఏరియాలోనే కదా వెళ్తాను అని చెప్పి అక్కడికి వెళ్ళేసరికి ఆ ఇంట్లోంచి అయితే అప్పుడే బాలు వస్తూ ఉంటాడు. అదేంటి వీడేంటి ఎక్కడున్నాడు, ఇప్పుడు మళ్ళీ నన్ను కొట్టాడంటే ఈసారి కోమాలో కాదు డైరెక్ట్గా నరకానికే వెళ్ళిపోతానని చెప్పి ఇంకా వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళ ఇళ్ళ ద్వారా ఎంక్వైరీ చేయిస్తాడు. ఇంకా అప్పుడు రోహిణి తన వదినన్న విషయం తెలుసుకుంటాడు. ఇంకా అలా తెలుసుకున్నవాడు అన్నాదమ్ములిద్దరికీ పడదని, కోడల్ని అసలు సరిగ్గా ప్రభావతి చూడదని, పెద్ద కోడల్నే ప్రేమగా చూసుకుంటుందన్న విషయం అయితే తెలుసుకుని గోవర్ధన్ ఎలాగైనా బాలుకి తెలిసేటట్టు చేస్తే సరిపోతుంది కదా, తప్పు చేసేవాళ్ళు బాలుకి అస్సలు నచ్చరు, ఇప్పుడు వాళ్ళ వదిన కూడా తప్పే చేసింది కదా అని చెప్పి ఇంకా ఒక రోజైతే బాలు అడ్డుగా కారులోంచి రావడం చూసి గబగబా తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. బాలు అయితే వాడిని చూసి కారు దిగి దగ్గరికి వచ్చేసరికి, ఏంట్రా ఆ రోజు నువ్వు ఎక్కడికో వెళ్తుంటే నీకు యాక్సిడెంట్ జరిగింది కదా, ఏం జరిగిందిరా అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి పెద్ద ఫ్రాడ్ అని చెప్పి పెళ్ళి ఆపాలని ప్రయత్నించాను, కానీ పాపం నన్ను కొట్టినవాడే తన్ని ఆ ఇంటి కోడలుగా తీసుకువెళ్ళడానికి అవకాశం దొరికిందని వాడికి తెలియదు పాపం అని చెప్పాను. కానీ ఏంట్రా ఏంటి నువ్వనేది అని చెప్పాను. కానీ నేను ఏ కారులో అయితే ఎక్కానో వాళ్ళ వదిన గారి గురించే నేను అంతసేపు మాట్లాడానన్న విషయం ఆ అబ్బాయికి తెలియదు పాపం అని చెప్పాను. కానీ ఒక్కసారిగా భుజం మీద చెయ్యి వేసి ఇటు తిప్పుతాడు. ఏంట్రా ఏంటి వాగుతున్నావు అనగానే, నిజం బ్రదర్, నేను చెప్పేది నిజమే, ఆ రోజు నేను రోహిణి పెళ్ళి ఆపడం కోసమే పరుగు పరుగున వెళ్తుంటే నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుని నన్ను నడి రోడ్డు మీద కొట్టావు. నువ్వు ఆ రోజు నన్ను కొట్టడం వల్ల మీ ఇంట్లోకి ఆల్రెడీ పెళ్ళయ్యి కొడుకున్నది ఇంటి కోడలుగా అడుగుపెట్టింది అని చెప్పనేసరికి, నువ్వే చెప్పేదంతా నిజమని నేను ఎలా నమ్మాలి అని చెప్పాను. కానీ ఇది చూడు బ్రదర్ అంటూ ఇంకా కొడుకు ఫోటో ఇటు సుగుణమ్మ ఫోటో చూపించేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఈవిడే తన తల్లి, ఈ వీడే రోహిణి కొడుకు. రోహిణికి ఆల్రెడీ తొమ్మిది సంవత్సరాల క్రితమే పెళ్ళయింది, తన భర్త చనిపోయాడు, వాళ్ళది పలానా ఊరని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. సుగుణమ్మ గారు వాళ్ళ అమ్మాయ, అందుకనేనా ఆ రోజు ఎంగేజ్మెంట్కి వచ్చినప్పుడు చాలా సంతోషంగా వచ్చారు, వెళ్ళేటప్పుడు చాలా భయం భయంగా వెళ్ళిపోయారు. వా ఆవిడ వచ్చినప్పటి నుంచి కూడా రోహిణి మొడ మొహంలో చాలా టెన్షన్ కనిపించింది. అయితే కారణం ఇదేనన్నమాట, ఒక్కసారి వాళ్ళ ఊరు వెళ్ళి తెలుసుకోవాలి అని చెప్పి నేరుగా బాలు అట్నుంచటే సుగుణమ్మాలింటికి బయలుదేరతారు. సుగుణమ్మాలింటికి బాలు వెళ్ళేసరికి చాలా సంతోషపడుతుంది సుగుణమ్మ. ఏంటి బాబు నువ్వు ఒక్కడవే వచ్చావా, మీనా రాలేదా అని చెప్పాను. కానీ నాకు మీతో మాట్లాడే పనుంది కాబట్టి నేను ఇప్పటికి వచ్చాను, సూటుగా చెప్ అడుగుతున్నాను, మీకు అమ్మాయి ఉందా, మీ అమ్మాయి ఎక్కడుంది, మీ అమ్మాయే కదా మా ఇంటి కోడలు, మా మనోజ్ గాడి భార్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుగుణమ్మ షాక్ అయిపోతుంది. బాబు ఇదంతా నీకు అని చెప్పాను. కానీ తెలుసండి, ఇదంతా నాకు తెలుసు, మీకు కూడా తెలిసే కదా మమ్మల్ని మోసం చేశారు, బాబు మీద ఒట్టేసి చెప్పండి అని చెప్పాను. కానీ అవును బాబు, తనకు పెళ్ళయింది, కానీ భర్త తన చిన్న వయసులోనే చనిపోయాడు, అందుకోసమని తను అలా హై రాజమండ్రి వచ్చి పని చేసుకుంటుంది. అప్పుడే మీ అన్నయ్యతో పరిచయం ఏర్పడి పెళ్లి కుదిరిందని చెప్పింది. ఇప్పుడు వాళ్ళ అమ్మ అది ఉంటే తనకు కొడుకున్నాడన్న విషయం కూడా బయటపడుతుందని, తనకు తండ్రి ఉన్నాడని, అది అతను ఎక్కడో మలేషియాలో సంపాదిస్తున్నాడని అబద్ధం చెప్పింది అని చెప్పనేసరికి సరే అని ఇంకక్కడి నుంచి అయితే బాలు రాబోతూ ఉండగా ఒక్క క్షణం బాలు అంటూ ఇంకా కాళ్ళు పట్టుకునే పరిస్థితికి వచ్చేస్తుంది. ఇబ్బంది పెట్టను, నా జోలికి రానంతసేపు అని చెప్పి బాలు అయితే బయలుదేరతాడు. ఇంకా రావడం రావడంతోటే నేరుగా పార్లర్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఏంటి పార్లలమ్మా చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు మా ఇంటి కోడలు అయినందుకు అని చెప్పాను, కానీ ఎక్కడికి ఎందుకు వచ్చావు బాలు అని చెప్పనేసరికి చెప్తాను పార్లలమ్మా, నీ గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాను కదా, ఇంటి దగ్గర మాట్లాడదామంటే మీ అత్తగారు మరి నన్ను మాట్లాడించే ప్రయత్నం చెయ్యదు కదా, అందుకని ఇక్కడికి వచ్చాను అని చెప్పనేసరికి ఏం తెలుసుకున్నావు అని చెప్పాను, కానీ ఏం తెలుసుకున్నానా, నీకు పెళ్ళయిందని తెలుసుకున్నాను, నీకు కొడుకున్నాడని తెలుసుకున్నాను, నీకు తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది, తను కూడా ఆ ఊర్లో ఉందన్న విషయము తెలుసుకున్నాను, ఇంకా ఏమైనా తెలుసుకోవాల్సి ఉందా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ప్లీజ్ బాలు, ఈ విషయాలేమి బయట పెట్టద్దు అని చెప్పాను, కానీ అవునా బయట పెట్టకూడదు, కానీ మీనాను మాత్రం మీరు మీ మాటలతో బయటికి వెళ్ళిపోయేలా చెయ్యొచ్చేమో, బాధపడేలా చెయ్యొచ్చేమో, మీనా కళ్ళల్లో నీళ్లు కనిపిస్తే మాత్రం ఈ విషయాన్ని బయట పెడతాను. ఒకవేళ ఏ రోజుకైనా విషయం బయటపడుతుంది కదా, ఏం చేస్తాడులే అని నువ్వు చాలా ధీమాగా ఉన్నావే అనుకో, ఖచ్చితంగా బయటపడుతుంది. అప్పుడు కనుక నాకు ముందే తెలుసన్న విషయం తెలిసినా కానీ నేను అస్సలు ఊరుకోను, నా గురించి నీకు తెలుసు కదా అని చెప్పి ఇంకా బాలు అనేసరికి వద్దు బాలు, నేను అసలు మీనాకు ఎలాంటి పని చెప్పనని చెప్పాను, కానీ మీనాకు పని చెప్పడం కాదు, ఇంటిల్ల చాకరీ మొత్తం నువ్వే చేయాలి, ఎవ్వరికేం కావాల్సినా నువ్వే చేసి పెట్టాలి, మీనా చెయ్యదు. మీనా ఎందుకు చేయాలి, నాకు నా భార్య వండి పెడుతుంది అంతే, నువ్వు వండిన భోజనం మిగిలిన వాళ్ళందరికీ పెట్టుకో అని చెప్పి ఇంకా రోహిణికి చెప్పేసరికి సరే బాలు నువ్వు చెప్పినట్టే చేస్తానని చెప్పి రోహిణి అయితే ఆ క్షణం నుంచి బాలు బెదిరింపులకు లొంగిపోతుంది. మనోజ్ ఏం చెప్పినా చెయ్యను అని చెప్తుంది, కానీ బాలు ఏం చెప్పినా కానీ తూచా తప్పకుండా చేస్తూనే ఉంటుంది. ఇంకా మీనానైతే వంటగది వైపు కూడా వెళ్ళనివ్వదు. నువ్వు రెస్ట్ తీసుకో మీనా, ఇన్ని రోజులు నువ్వే కదా చేసావు, ఇక మీదట నేను చేస్తాను అంటూ ఇంకా మీనాను కూడా చాలా సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. ప్రభావతికి ఏం అర్థం కాదు. ఏంటమ్మా రోహిణి నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు అనగాని ఏమీ లేదత్తయ్య, మీనా మాత్రం మా అమ్మాయే కదా ఎంత కష్టపడుతుంది అందుకోసమని అని చెప్పనేసరికి లేదు నీలో ఏదో మార్పు వచ్చింది అని చెప్పాను, కానీ అవును కదమ్మా నాకు అనిపించింది రోహిణిలో మార్పు వచ్చిందని చెప్పాను, కానీ ఏం మార్పు వచ్చింది, నాకేం మార్పులు రాలేదు, నేను మీనాను ఇబ్బంది పెట్టకూడదని అనుకుంటున్నాను అని చెప్పి రోహిణి అయితే చెప్తుంది. ఇంకా బాలు అయితే ఏం జరిగిందండి అని చెప్పి ఇంకా మీనా అడిగేసరికి ఏమీ లేదులే, ఆ విషయం నాకు రోహిణికి మాత్రమే తెలుసు, ఏ వదినా అని చెప్పాను కానీ అవునవును అవును బాలు అని చెప్పనేసరికి ఏం తెలుసు రోహిణి అని చెప్పాను కానీ ఏమీ లేదు మనోజ్, నీకేమైనా కావాలా, నేను అర్జెంటుగా వంట చేసుకోవాలి, నాకు చాలా పనుంది అంటూ ఇంకా చాలా హడావిడిగా అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా ఇంత మార్పు రావడం ఏంటి, అయినా నువ్వు దాంతో పని చేయించాలి కానీ నువ్వు పని చేయడం ఏంటి అని చెప్పాను కానీ అదేంటి అత్తయ్య గారు, తన ఇంటి కోడలు కదా, తన మాత్రమే పని చేయాలని రూలేముంది, నేను కూడా పని చెయ్యొచ్చు కదా, అందుకోసమనే నేను చేస్తున్నాను అంటూ ఇంకా మీనా చెప్ సారీ రోహిణి చెప్పేసరికి ప్రభావతికి ఏమీ అర్థం కాదు. ఇంకా బాలు అయితే ఇంకా ఆ రకంగా ఏది అడిగితే అదే మొ ఇవ్వడం మొదలు పెడుతుంది. ఒక్క క్షణం కూడా తీరుబడి లేకుండా మీనా ఒక్క పని కూడా చెయ్యకుండా అంతా కూడా బాలుయే చేపిస్తాడు రోహిణి చేతైతే. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మరి రోహిణి నిజ స్వరూపం గురించి ఇంట్లో వాళ్ళకి ఎలా తెలుస్తుంది, గోవర్ధన్ ఇంటికి వచ్చి మళ్ళీ ఆ విషయాన్ని బయట పెడతాడా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.